గౌరవ మంత్రి వర్యలు అధ్యక్ష మనసు చాలా వెన్న వెన్న అధ్యక్ష కానీ ఎన్నిసార్లు నేను ఈ సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ గురించి ఎన్నిసార్లు అడుగుతున్నా ఆవిడ మనసు మాత్రం కరగలేదు అధ్యక్ష అధ్యక్ష ఆ గౌరవ మంత్రివర్యులు గారు మా సోదరి సమానురాలు ఆవిడ చెప్పిన దాంట్లో అధ్యక్ష అరవై ఐదు మంది ఆఫీసర్స్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్లో ఆఫీసర్స్ ముప్పై సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసుకున్నా కూడా ఇప్పటికీ కూడా ప్రమోషన్స్ రాలేదు అధ్యక్ష అధ్యక్ష ఒక ఆఫీసరు అంటే ఎస్ఐ ఎస్ఐలో ఎస్ఐ క్యాడర్ కింద జాయిన్ అయ్యి ఆ సిఐ పోస్ట్ వచ్చిన తర్వాత అధ్యక్ష ఆరు సంవత్సరాలు ఉంటే చాలు ప్రమోషన్కి ఎలిజిబిలిటీ వస్తుంది అధ్యక్ష కానీ ముప్పై సంవత్సరాలు సర్వీస్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డిఎస్పీ ప్రమోషన్స్ గురించి వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష రాబో కాలంలో అంటే ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తే రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు వస్తున్నాయని చెప్పి చాలా సగర్వంగా చెప్తున్నారు అధ్యక్ష ఉన్నవాళ్ళు ఇప్పటికీ కంప్లీట్ చేసి ఎనిమిది వందల అరవై రెండు మంది ఆఫీసర్స్ మినిమం సర్వీస్ అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసి వాళ్ళంతా ఉండగా ఫ్యూచర్లో ఎప్పుడో వస్తాయో ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా క్యాలిక్యులేట్ చేసేస్తే ఇంకా బోల్డ్ వస్తాయండి అధ్యక్ష దయచేసి తమల ద్వారా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అధ్యక్ష ఆత్మాభిమానం గురించి పోరాడుతున్న పోరాటం అధ్యక్ష ఇది అంటే మిమ్మల్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నామో కూడా మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రంలో అధ్యక్ష నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్ నైన్టీ సిక్స్ బ్యాచ్ నైన్టీ ఎయిట్ బ్యాచ్ ఇప్పటికీ కూడా సీఎల్గానే గానే ఉన్నారు అధ్యక్ష కొంతమంది ప్రమోషన్స్ వస్తాయి వస్తాయని చెప్పి వెయిట్ చేస్తూ కూడా మరణించిన వాడు కూడా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఏ తప్పు చేయకుండా సర్వీస్ రికార్డు బాగున్నా కూడా ఎందుకు ప్రమోషన్స్ ఇవ్వటం లేదు అనేది అర్థం కావట్లేదు అధ్యక్ష మంత్రి చెప్పారు బోర్డు డబ్బు అయిపోతుంది నూట ఒక్క కోట్లు అని చెప్పి సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇవ్వండి అధ్యక్ష సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇవ్వటానికి ప్రాబ్లం ఏముంది అధ్యక్ష అధ్యక్ష సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ అంటే కేవలము ఆ బ్యాడ్జ్ ఒకటే మారుతుంది అధ్యక్ష అంతేగాని ఇంకేమీ ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా అదనపు భారం ఉండదు అధ్యక్ష అయినప్పటికీ కూడా మానవతా దృక్పథం తోటి మీరు కన్సిడర్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష అదే అదే కనుక ఐపీఎస్ ఆఫీసర్స్ అయితే ప్రతి ఫోర్ ఇయర్స్ కి ప్రతి ఫోర్ ఇయర్స్ కి ప్రమోషన్స్ వచ్చేస్తాయి అంతేగాని ఈ సివిల్ సర్వీసెస్ లో పాపం ఎంతో కాలం నుంచి ఇంత కష్టపడి పనిచేస్తున్నప్పటికీ కూడా చేయకపోవడం అనేది అత్యంత దారుణం అధ్యక్ష అధ్యక్ష దయచేసి ఒక్క రెండు నిమిషాలు అధ్యక్ష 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 టూ మినిట్స్ టూ మినిట్స్ అధ్యక్ష అధ్యక్ష ఇంకొక పక్క రాష్ట్రంలో అయితే అధ్యక్ష నైన్టీన్ నైన్టీ ఎయిట్ బ్యాచ్ టూ థౌజండ్ టూ బ్యాచ్ కూడా డీఎస్పి ప్రమోషన్స్ డీఎస్పి ప్రమోషన్స్ ఆల్రెడీ ఇచ్చేశారు అధ్యక్ష హైదరాబాద్ కనుక మన ఆఫీసర్స్ అంటే సేమ్ బ్యాచ్ వాళ్ళు వెళ్తే అక్కడేమో వాళ్ళు కొలీగ్స్ ఏమో డిఎస్పీలు అయిపోయారు అధ్యక్ష వీరేమో ఇంకా సీఎల్ గా ఉన్నారు అందుకని తప్పించుకుని తిరిగే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష అధ్యక్ష సూపర్ న్యూమరీ సూపర్ న్యూమరీ డీఎస్పి పోస్టులు ఇవ్వటంలో మాత్రము గవర్నమెంట్ మన ప్రభుత్వం కూడా అలాసక్త వహిస్తానని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష ఇదివరకు రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష టీడీపీ ప్రభుత్వం నూట అరవై తొమ్మిది సూపర్న్యూమరీ డిఎస్పీ ప్రమోషన్స్ ఇచ్చింది అధ్యక్ష అధ్యక్ష రాష్ట్ర విభజన సమయంలో స్టేట్ ఆప్షన్స్ ఇచ్చారు అధ్యక్ష ఆఫీసర్స్కి మీరు తెలంగాణలో ఉండాలా లేకపోతే ఆంధ్రాలో ఉండాలా అని చెప్పి ఇచ్చినప్పుడు మన అధికారులు మన మాతృభూమి మీద ప్రేమతో అధ్యక్ష మేము ఆంధ్రాలో ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష చెప్పిన తర్వాత ప్రమోషన్స్ ప్రమోషన్స్ ఇవ్వకపోతే ఎంత దారుణం అధ్యక్ష దయచేసి తమరు ఎట్టి పరిస్థితుల్లోని మీ ద్వారా కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష మీరు ఒక రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇచ్చేదానికి మీరు రూలింగ్ ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అధ్యక్ష అధ్యక్ష ఇప్పటికైనా సరే దయచేసి ఏదైతే సూపర్ న్యూమరీ డిఎస్పి ప్రమోషన్స్ తెలంగాణలో ఇచ్చారు అధ్యక్ష మనం ఇవ్వడానికి ఏంటి అధ్యక్ష చెప్తే నూట ఒక్క కోట్లు అరే నూట ఒక్క కోట్లు మిమ్మల్ని ఎవరైమన్నారు ప్రమోషన్స్ ప్రమోషన్స్కి దయచేసి సూపర్ న్యూమిరీ అయితే ఒక్క రూపాయి కూడా ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష మేడం గారు కూడా సమాధానం చెప్పాలి అధ్యక్ష ఒక్క రూపాయి కూడా ఇవ్వ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేనప్పుడు ఎందుకు ఇవ్వటం లేదు మీ మనసు ఎందుకు కరగటం లేదు అధ్యక్ష అధ్యక్ష మేడం గారు తప్పనిసరిగా అట్లాగే అధ్యక్ష డిఎస్పీ నుంచి ఎడిషనల్ ఎస్పీ ఎడిషనల్ ఎస్పీ నుంచి ఎస్పీ ఎస్పీ పోస్ట్ కూడా డిపిసి నిర్వహించి ప్రమోషన్స్ ఇవ్వాల్సిందిగా తమ ద్వారా మంత్రివర్యులను కోరుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష దీన్ని చాలా సీరియస్ గా తీసుకోని పది రోజుల్లో పదిహేను రోజుల్లో సూపర్ న్యూమరీ పోస్టులు ఇవ్వండి ప్రమోషన్స్ ఆత్మ గౌరవం గురించి అధ్యక్ష ఏమి లేదు గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్ కొన్ని ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి అధ్యక్ష అంటే సూపర్ న్యూమరీ పోస్టులు ఇవ్వడం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి కానీ మాకున్న టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా సబ్ గౌరవ సభ్యులు కూడా కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకున్నాను అధ్యక్ష ఎప్పుడైనా సో పోలీస్ వెల్ఫేర్ మీద దృష్టి పెట్టి పోలీస్ వెల్ఫేర్ గురించి మొట్టమొదటిగా ఆలోచించే గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అధ్యక్ష ముఖ్యంగా ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష యాక్చువల్గా డీఎస్పీ పన్ను పదోన్నతి ఇవ్వకపోవడానికి ఒక నిర్దిష్ట కారణాలు అధ్యక్ష యాక్చువల్గా రెండు గౌరవ హైకోర్టు అధ్యక్ష డబ్ల్యూపీ నెంబర్ నైన్ సిక్స్ ఫైవ్ ఫోర్ టూ టూ థౌజండ్ సిక్స్టీన్ తేదీ నైన్టీన్ నైన్టీన్ టూ థౌజండ్ సెవెంటీలో సాధారణ ప్రకారం అధ్యక్ష జివో నెంబర్ ఫిఫ్టీ ఫోర్ హోమ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది అధ్యక్ష ట్వంటీ టూ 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 థౌసండ్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ ప్రస్తుత సీనియార్టీ జాబితాను సవరించారు అధ్యక్ష సవరించిన తర్వాత జివో నెంబర్ ఎంఎస్ నెంబర్ వన్ ఫిఫ్టీ త్రీ ఐదు పది రెండు వేల పద్దెనిమిదిలో ఒక సీనియార్టీ లిస్టు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అయితే ఆ సీనియారిటీ లిస్టుకి సంబంధించి అధ్యక్ష డిఎస్పీ సంయుక్త సీనియారిటీ జాబితాలు మరియు అదరపు ఎస్పీ మరియు ఎస్పీ యొక్క తదుపరి సీనియారిటీ జాబితాల అధ్యక్ష రెండు వేల పద్నాలుగు వరకు జారీ చేయబడిన తర్వాత ఇచ్చిన సీనియారిటీ లిస్టులో నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్కి చెందిన ఎస్ఐ ఆఫ్ పోలీస్కి చెందిన డీఎస్పి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సివిల్ ఎల్లకోల్ వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు అన్న ఒక ఆయన సీనియర్టీని తిరిగి నిర్ణయించాలని హైకోర్టులో మళ్ళీ దాఖలు చేశారు అధ్యక్ష డబ్ డబ్ల్యూపీ నెంబర్ నైన్ సిక్స్టీ సెవెన్ బై టూ థౌజండ్ ట్వంటీ దాని తర్వాత న్యాయస్థానం ఉత్తర్వులు పక్కన పెడుతూ ఆదేశాలు జారీ చేసింది అధ్యక్ష అంటే యాక్చువల్గా ఈ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ కూడా కోర్టులోని నడవటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సూపర్ న్యూమరీ పోస్టులు ఇచ్చేదానికి ప్రభుత్వానికి కొన్ని ఆటంకాలు వచ్చినాయి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మీరు చెప్పినట్టుగా రెండు వేల పద్నాలుగులో సుమారుగా నూట అరవై తొమ్మిది న్యూమరీ పోస్టులు కూడా ఇచ్చారు అధ్యక్ష నేను కాదని చెప్పట్లేదు అధ్యక్ష ఏదైతే సీనియర్టీ లిస్టుని పక్కన పెట్టమని సుప్రీంకోర్టు మన హైకోర్టు చెప్పిన తర్వాత అధ్యక్ష కొంతమంది డిఎస్పీలుగా ప్రమోట్ అయిన వాళ్ళు మళ్ళీ ఒక ఇరవై మంది బ్యాక్ వచ్చి సిఐళ్లుగా పనిచేసే పరిస్థితులు కూడా వచ్చినాయి అధ్యక్ష ఆ టైంలో ఈ సూపర్ న్యూమరీ పోస్టులకి మనం ఆ రోజు ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళని సస్టైన్ చేయడం జరిగింది అధ్యక్ష ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ సూపర్ న్యూమరీ పోస్టులు కనుక డిఎస్పీలకి మనం పదోన్నతులకి కల్పించినప్పుడు కొంత కొన్ని సిఐ పోస్టులు సప్రెస్ అవుతాయి అధ్యక్ష సీఏ పోస్టులు సపరస్ అయిన తర్వాత మళ్ళీ ఎస్ఏ పోస్టులకి దగ్గర ఎస్ఐలు సీఏలుగా ప్రమోషన్ అయ్యేటప్పుడు మళ్ళీ వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు అధ్యక్ష ఇదంతా ఒక లింక్డ్ ప్రొసీజర్ అధ్యక్ష ఇక్కడ లాస్ట్ ఎప్పుడైతే మనకి సుప్రీంకోర్టు మన హై కోర్టులోని ఇది నిలిపివేయమని చెప్పారో అక్కడ నుంచి ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యింది నెక్స్ట్ మీకు కూడా ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఏదైతే ఇది రేంజ్ వైజ్ కూడా ఉంటుంది అధ్యక్ష అంటే రేంజ్ వైజ్లో కొన్ని కొన్ని రేంజెస్లో కొంతమంది కొంచెం ఫాస్ట్గా చేస్తారు కొంతమంది రేంజ్లో కొంచెం స్లోగా జరుగుతాయి అధ్యక్ష ఈ రేంజ్ వైజ్ ఇప్పుడు డిఎస్పీలు ప్రమోషన్ ఇచ్చిన తర్వాత డెఫినెట్గా ఇంతకు ముందు మనం రెండు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఎలా అయితే కొంచెం విభజింపబడ్డారో ఈ ఈ ప్రమోషన్ దగ్గరకు వచ్చేసరికి ఆ టెక్నికల్ ఇష్యూ కూడా వస్తుంది అధ్యక్ష రేంజ్ల వారీగా కూడా కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష తెలంగాణలో ఆల్రెడీ అయిపోయినాయి అని తెలంగాణలో ఈ కోర్ట్ ఇష్యూ లేదు ఒకటి నెక్స్ట్ కూడా ఇంకోటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సబ్ డివిజన్లు పెంచారు అధ్యక్ష ఇందాక మీరు చెప్పినట్టుగా మీరు ఫైనాన్షియల్ బర్డెన్ ఏమీ ఉండదు అన్నారు కానీ ఫైనాన్షియల్ బర్డెన్ కూడా ఉంటుంది అయినప్పటికీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధతో ఉంది టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష నెక్స్ట్ మీరు ఎస్పీ ప్రమోషన్స్ గురించి చెప్పారు అధ్యక్ష ఎస్పీ టు డిఐజీ చేయాలంటే ఫోర్టీన్ ఇయర్స్ అధ్యక్ష డిఐసి టు ఐజీ అంటే ఎయిటీన్ ఇయర్స్ ఐజీ టు అడిషనల్ డీజీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎడిషనల్ డీజీ టు డీజీ రావాలంటే థర్టీ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష అంటే ప్రమోషన్స్ రావడానికి కూడా ఇంత పడుతుంది అధ్యక్ష అతి ముఖ్యంగా అధ్యక్ష నై సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఏదైతే మీరు అడుగుతున్నారో నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్ వాళ్ళు వెయిటింగ్ ఉన్నారో డిఎస్పీల కింద దానికి ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధంగా ఉంటే మళ్ళీ మొన్న మన వాళ్ళే వెళ్ళిన పరిస్థితి డిపార్ట్మెంట్ వాళ్ళే కోర్టుకెళ్ళి ఆ ప్రమోషన్స్ అన్నీ కూడా కోర్టులోని పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఇందులోని డిపార్ట్మెంట్కి సంబంధించి మేము కూడా కోర్టులో ఫైల్ చేస్తున్నాము అదేవిధంగా కోర్టు నుంచి అది కనుక క్లియరెన్స్ వచ్చిన వెంటనే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము మీరు చెప్పినట్టుగా అధ్యక్ష ఇప్పుడు ఐదు సంవత్సరాలు రెండు వందల ఏడు కాకుండా ఇంకా సబ్ డివిజన్లు పెరుగుతాయి ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ కనుక పెరిగేటట్టయితే వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ప్రమోషన్స్ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ఈ సూపర్ న్యూమరీ పోస్టులకి సంబంధించి ఈ కోర్టు ఇష్యూస్ని క్లియర్ చేయడానికి అదేవిధంగా వాళ్ళకి కూడా ప్రమోషన్స్ రావడానికి వీళ్ళతో కమిటీని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా చర్చించి ఇమీడియట్ గా వాటి మీద ఒక పరిష్కారాన్ని తీసుకొస్తామని సభ ద్వారా సభ్యులకు తెలియజేసుకున్నాను అధ్యక్ష